మొన్ననే శ్రీరామ్ రెడ్డి ప్రాజెక్ట్ సంబంధించి ఏదైతే వాళ్ళు పెట్టిన బాకీలు 25 కోట్లు మొన్నటిదాకా పే చేసిన వాళ్ళకి, శ్రీరామ్ రెడ్డి ప్రాజెక్ట్ సంబంధించిన కాంట్రాక్టులకు కావచ్చు, కార్మికులకు కావచ్చు, అది గడిచిన 5 ఏళ్ళు బాకీ 18 కోట్ల రూపాయలు కూడా మా ప్రభుత్వమే పే చేసింది, 18-20 కోట్లు. మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో 4-5 కోట్లు అంతా కలిపి 25 కోట్లు వాళ్ళకి చెల్లించడం జరిగింది. ఇలాంటి దురదృష్టకరం, వాళ్ళు పరిపాలనలో కూడా పెట్టిన బాకీలు కూడా కట్టకపోవడంతో ఈ బర్డన్ అంతా మేము తీసుకొని ఇంత మొత్తం మన రాష్ట్రాన్ని అప్పులు బిల్లుకి లాగి పోయిన వ్యక్తి అయినా కూడా ప్రజల కోసం మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు, నరేంద్ర మోడీ గారి సహకారంతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు. ఏదేమైనా కూడా ఎంత కష్టమైనా కూడా మా ముఖ్యమంత్రి గారికి ఉన్న అనుభవంతో మన రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. మనం కూడా తోడుగా ఉంటాం, అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తాం. ఎక్కడ కూడా అవినీతి లేని పరిపాలన అందించాలన్నదే మా ప్రభుత్వ ధ్యేయం. దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని రకాలకు కూడా ముందుకు పోతామని తెలియజేస్తున్నా.